ఈ వ్యక్తి ఎవరో తెలుసు కదా? భారత చలనచిత్ర నటుల్లో సూపర్ స్టార్ అనిపించుకోదగ్గ నటుల్లో అగ్రజుడు. రజనీకి సింపుల్ గా ఉండటం చాలా ఇష్టం. ఆర్భాటాలకు దూరంగా కూడా ఉంటాడు. ఇప్పుడు బ్యాంకుల వద్ద డబ్బులు డ్రా చేయడానికి ప్రజల కష్టాలు చూసి రజనీ అభిమాని రజనీ స్టైల్లో ఈ ప్రాబ్లంను ఎలా ఎదుర్కోవాలో చెప్తున్నాడు. ఓసారి వినండి. బిఎండబ్ల్యూలో వెళ్ళినా, మారుతి కారులో ప్రయాణించినా మీరు వెళ్లే రోడ్డు ఒక్కటే. విమానంలో ఎకానమీ క్లాసులో వెళ్ళినా, బిజినెస్ క్లాసులో వెళ్ళినా చేరాల్సిన గమ్యం ఒక్కటే. టైటాన్ వాచ్ పెట్టుకున్నా, రోలెక్స్ వాచ్ పెట్టుకున్నా మనం చూసే టైం ఒక్కటే. చైనా ఫోన్ వాడినా, యాపిల్ ఫోన్ వాడినా ఆ వైపు మాట్లాడే మనిషి ఒక్కడే. విలాసంగా జీవించాలని కోరుకోవచ్చు, కానీ విలాసం కోసమే జీవితం కాకూడదు. విన్నారుగా, ఇప్పుడున్న సిచ్యువేషన్ కి ఇవి బాగా వర్తిస్తాయేమో ఓసారి ఆలోచించండి.